రాజయోగం కుబేరయోగం పట్టేసిన రాసులు పార్ట్ టూ. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించడంతో కొన్ని రాసులకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఇవి రాజయోగం, అధికారయోగం మాత్రమే కాదు, కుబేరయోగాన్ని తెచ్చే శక్తి కలిగిన రోజులు. ఈ మూడు రాసుల వారికి వచ్చే నెల జీవితాన్నే మార్చేస్తుంది. తులా, ఇది రవిచే నీచస్థానం అయినా కూడా స్వరాశిలో ఉండడం వల్ల అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఆకస్మిక ధనలాభం, ఉద్యోగ ప్రాభవం పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. పెండింగ్ ఉన్న పనులు ఒక్కసారిగా సులభంగా పూర్తవుతాయి. కుటుంబ జీవితం సుఖసంతోషాలతో నిండుతుంది. ధనస్సు, లాభస్థానంలో రవి నీచస్థితి, కాని ఇది వీరికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు లేదా ఇంటర్వ్యూల్లో విజయం.